అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ టైం మన ఛానల్లో ఒక టెంపుల్ వీడియో అయితే తీయబోతున్నాం. ఇక్కడ చూడాల్సిన టెంపుల్ చాలా ఉన్నాయి, చూడాల్సిన కోనేరులు కూడా చాలా ఉన్నాయి. అవన్నీ చూపిస్తాను, వీడియో లాస్ట్ వరకు చూడండి.
వెరైటీగా ఉన్నాయి చూడండి. కర్ణాటక మొత్తం చుట్టూ ఈ కోనూరు చుట్టూ ఎంత వెరైటీగా ఉన్నాయి, అన్ని రేకులు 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 అన్ని రేకులు. సో ఇక్కడ యాత్రకు వచ్చినప్పుడు అంటే ఒకటే వర్షం పడతానే ఉంది. ఎంత వర్షం పడుతుందంటే అంత వర్షం పడుతుంది, ఫాస్ట్గా వస్తుంది వర్షం. సో మన అనంతపురంలో ఇట్లా వర్షమే రాదు అసలు, మన ఆంధ్రాలో ఎంత వర్షం ఉండదు. ఓల్డ్ బిల్డింగ్లు చూడండి, అన్ని ఓల్డ్ బిల్డింగ్లు. ఇక్కడ అన్ని అన్ని రేకులు ఎక్కువ వేసింటారు పైన, రేకులు పెంకులు. చూడండి చుట్టూ చూసినా కూడా మనకు రేకులు పెంకులు తప్ప వేరేటివి ఏం కనపడవు. అట్లే టెంకాయ చెట్లు, ఎక్కడ చూసినా టెంకాయ చెట్లు ఉంటాయి. వర్షం మాత్రం ఆగకోకుండా వస్తానే ఉంది, నిమిషం ఆగలే, వర్షం వస్తానే ఉంది. మామ బోట్ వేసుకో మాంపా, బోట్ ఉంది, బోట్ వేసుకో మాంపా. ఇదో బోటాడా ఆయన అట్లా వేసుకు ఏమన్నా పెద్ద అలలు కొడతాయి తింటామన్నా, వాళ్ళు అలలు కొడతాయేమో నువ్వు అట్లా అనుకుంటే అదే వెళ్ళిపోతా ఉంటుంది అదే.
తొట్టి ఇది
ఆయన ఇంత వర్షం వస్తానే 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 వర్షం అట్లే. ఇక్కడ ఎంత ఫ్రీగా ఉంటుంది అనుకోలేను, లేకుంటే వాళ్ళు కూడా వచ్చింది సరుకు.
బాగుంటుంది, లొకేషన్ బాగుంటుంది.
లొకేషన్ కూడా బాగుంది, ఏముంది లొకేషన్ అట్లే. గోకర్ణలో ఎట్లుంటుందా?
గోకర్ణ ఇది మురుడేశ్వర మురుడేశ్వర బీచ్, ఆ బీచ్ అది ఇట్లా బాగుంటుంది,
గోకర్ణ ఇదే కదా, అదే ముడేశ్వర్ ముడే ముడేశ్వర్లా అది నీళ్ళు బాగా ఇట్లుంటాయా? కలర్ ఉన్నాయి నీళ్ళు ఇవే.
ఇట్లా ఉంటాయి,
ఇవేం కలర్ ఉన్నాయి చెప్పు ఇప్పుడు? సబ్ కలర్ ఉన్నాయి.
ఇట్లా ఉంటాయి. వాటిని కాలం లేకపోవా
ముడేశ్వర్లోనే కదా లింగం ఉండేది పెద్దదే బీచ్ వారణ.
గ్రూప్ ఫోటోనా ఇప్పుడు అతి
గ్రూప్ ఫోటో కాదు, లైవ్ వస్తాం పండి పండి సన్నగా పండి.
లైవ్ తీసినావా?
ఇండ్లు వెరైటీగా ఉన్నాయి కదా, ఇండ్లు మొత్తం తీద్దాం తీసుకున్నామని. పాండి పాండి
ఏముందా మరి రేకులు కట్టినా గొడుగు ఇచ్చింది.
ఇవి కాస్తామే ముందర పా పా. నువ్వు నీ కొడుకులు నానాలి ఇప్పుడు.
నిన్న తలకన
లేదు ఇట్లా ఇట్లా పోతే ఇట్లా నా నువ్వు ఒకటే పరు ఒకరు పెట్టుకుంటే నా అంత ఇట్లా
పైకి ఎత్తినా నువ్వు ఎవరు పెట్టే
అట్లా మామ ఇట్లా పెట్టుకో ఇట్లా
రాళ్ళు చూడు, రాళ్ళు గడ్డి వచ్చింది పీపీ అవన్నీ
ఇట్లా అందుకే ఒకటి తెచ్చుకోమని చెప్పింది.
అప్పుడు వానే పడలే మనం వచ్చినప్పుడు. ఇంక వానకి నమ్మేయట్లేదు అప్పటి నుంచి.
అయ్యవారు చూడు ఎంత బాగా పోతున్నాడా.
అడిగింది ఎక్కిస్తున్నావు కదా. వినాయకుని గుడి పోయి మొక్కని వస్తాను కదా. ఫస్ట్ వినాయకుని గుడి మొక్కని అయిపోయా కదా పెట్టింది ఆడ.
వినాయకుడు ఇక్కడ చెట్టు ఎట్లా మార్చిన మామ? ఇక్కడ రాలేలే వాన. ఏంటి సరే రా,
ఇంకా ఆడ కలిసినా ఇంకా పెట్టినా నాతో బరువు వస్తుంది అని నా బాధ అంతే. ఇది ఆడ బరువు వస్తుంది.
లేలే తక్కువ పడుతుంది వాన. ఇక్కడ చూడు మామ
ఇంత లైవ్ తీస్తున్నావా?
ఎంత బాగుంది చూడు. పట్టుకో పట్టుకో,
లైవ్ తీస్తున్నావా? తీ లైవ్ తీసుకో. బ్యాగ్ పక్కలేదే
ఇట్లా ఇట్లా ముందర పెట్టుకో గొడికి. ఎప్పుడు అట్లా పెట్టుకోకూడదు.
ఇట్లా
అట్లా పెట్టుకుంటే అందరికీ కవర్ అవుతుంది, మొత్తం అందరికి కవర్ అవుతుంది.
నేను వస్తా వస్తాను ಚೆನ್ನಾಗಿರ
ಚಂದ್ರ ಮಚ್ಚ ದೇವಾ
ఓకే.
ఏ బండి వస్తాను.
ಕಮ್ಮಿ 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 ಮೊದಲ.
గోడలన్నీ చూడండి ఎట్లుంటాయి, ఎట్లా ఎన్ని టైం వర్షం వస్తుంటుంది కాబట్టి గోడలు ఎట్లుంటాయి చూడండి. ప్రతి ఒక్క ఇంటి కాంపౌండ్ గోడలన్నీ ఇట్లుంటాయి. పైన కొట్టాల్సిన అవసరం లేదు అనుకుంటా. ఇలా ప్రతి ఒక్క ఇంటికి పాచి పెట్టి గోడకు చెట్లుగా మలిసినాయి చూడండి, అన్ని మొక్కలు మలిసినాయి ప్రతి ఒక్క ఇంటికి. అందుకే ఇది స్పెషల్, అందుకే ఈ వీడియో పెడతాను.
అదే
ఏ పాన్ రా పాన్, మీరు మీరు మీరే పాన్, మళ్ళీ నన్ను నేను అంటాను, మీరు మీరు సన్నగా పోతే తడిసిపోయి పారు. బ్యాగ్ ఉందని ఇచ్చిన చెట్లు లేకుంటే రూపాయి ఏ నీకు ఉంది చూడండి చెట్లు గోడకు కాసిన చూడంతా. ఇండ్లు కూడా అన్ని వెరైటీగా ఉంటాయి ఇండ్లన్నీ.
ಕೇಳಿ ಕೇಳಿ ಮಾಡ್ಕೊಂಡು ಮಾಡ್ಕೊಡ್ಲಿಲ್ಲ ಅವಳೆ.
ఇండ్లు కూడా చాలా వెరైటీగా ఉంటాయి చూడండి అన్ని. పెయింట్ కొట్టినా చూడండి.
కదా. నాకు మాత్రం ఈ లొకేషన్ మాత్రం బాగా నచ్చింది. వర్షం పడుతూనే ఉంటుందంట ఇక్కడ. వర్షం పడుతుంది కాబట్టి ఇట్లా ఉంటుందంట లొకేషన్. ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ వర్షం పడుతూనే ఉంటుందంట. ఈ చెట్టు చూడండి, ఎంతో పురాతనమైన చెట్టు. ఇక్కడ ఇండ్లు కూడా చూడండి ఎంత వెరైటీగా ఉన్నాయో. మొత్తం అంతా మనకి రెడ్ కలర్లో పెయింటింగ్ ఉంది అన్ని దానికి. మన ఇండియాలో కూడా చాలా లొకేషన్లు ఉన్నాయి, కానీ పెంచ పెంచ మంచి మంచి యూట్యూబర్లు ఇట్లా లొకేషన్లు చూపించకుండా అదర్ కంట్రీలు ఎక్కువ చూపిస్తుంటారు, ఇతర దేశాల గురించి ఎక్కువ చూపిస్తుంటారు. ఇది వర్షం పడుతుంటే ఈ లొకేషన్ తగ్గట్టుగా ఎంత బాగుందో చూడండి ఇక్కడ. ఇది గోకర్ణ, ఇది గోకర్ణ, ఇది ఒక మండల కేంద్రం. మనకు కూడా ఇంకా క్లియర్గా తెలియదు, అంటే మనం ఫస్ట్ టైం వచ్చినాం కాబట్టి ఏదో మనకు తెలిసింది చెప్తాను. లేదండి చెట్లు చూడండి, గోడకు చూడండి ఎట్లున్నాయి, అవతల అవతల వర్షం వస్తుంటే ఎట్లుందో చూడండి. ఈ హరిగాన్ పుణ్యం అని చెప్పి ఇవన్నీ చూపిస్తున్నాడు. ఇక్కడ అవతల అవతల చెట్లు మాత్రం గోడలు మాత్రం ఎక్కడ చూసినట్లు కనిపిస్తుంటుంది పాచిమాదేవి గారు. దగ్గరికి వచ్చేసినాం. ఇదే వినాయకుడి టెంపుల్. దాంట్లో కర్ణాన ఏదో చిన్న సినిమాలో ఉంది, పాత ఎన్టీఆర్ది. సముద్రం వారిని పెట్టేసి వెళ్తాడు శివలింగాన్ని. ఆ శివలింగంని మామ అందరు పోయే కాదు కానీ అందరు పోయే కాదు కానీ మీరు పోయేస్తారా? సామాన్లు లేడు పెట్టేసి మామ లేడు పెట్టా ఈ స్పెండర్ బండి కాడ మీరు పోయిరాపా, నేను పోయిస్తాను ఇక్కడ రా. ఇక్కడ పెట్టేసేయండి అన్నీ బ్యాగ్ పెట్ట. రే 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 ఇండ్లు వాళ్ళదే. ఇది వినాయకుడి టెంపుల్ చూడండి. సో ఇక్కడి నుండి మనము గుడి వరకు మళ్ళీ వీడియో కవర్ చేద్దాం.
గుడి వేస్తానా?
ఇదే గుడియా? గుడి బయట అన్ని సామాన్లు అమ్ముతుంటారు ఈ గోకర్ణలో.